Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఐఆర్ మరియు పిఆర్సీల గురించి సంచలన ప్రకటన చేసిన మాజీ సీఎం వైఎస్ జగన్. ఉద్యోగుల ఐఆర్ మరియు పిఆర్సీ గురించి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మరియు ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఐఆర్ ఏమైంది, పిఆర్సీ ఏది, ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టారు. తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉద్యోగులకు ఐఆర్ అన్నారు. ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. మెరుగైన పిఆర్సీ అన్నారు. పిఆర్సీ చైర్మన్ను బలవంతంగా రాజీనామా చేయించారు. ఇక ఒకటవ తేదీనే జీతాలంటూ వచ్చిన తొమ్మిది నెలల్లో ఒకే ఒక్కసారి ఒకటో తేదీన జీతాలు ఇచ్చారు. మూడు డిఏలు pending, travel allowance, surrender leaves, medical reimbursement అన్నీ పెండింగ్ పెండింగ్. జిఎల్ఐ, ఏపీజిఎల్ఐ, జీపీఎఫ్లను చంద్రబాబు వాడేసుకున్నారు. ఆర్థిక విధ్వంసం అంటే ఇదే కదా అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఉద్యోగులకు రావాల్సిన ఐఆర్ మరియు పిఆర్సీల గురించి సంచలన ప్రకటన చేశారు. అదేవిధంగా కొత్తవి దేవుడెరుగు, ఉద్యోగాలు ఊడగొట్టేశారు. తొమ్మిది నెలల్లో కొత్త ఉద్యోగాల మాట దేవుడెరుగు, ఉన్నవే ఊడగొట్టారు. ఎన్నికల ముందు వాలంటీర్లకు నెలకు పదివేల రూపాయల వేతనం ఇస్తామని నమ్మబలికి అధికారంలోకి వచ్చాక రెండు లక్షల అరవై వేల వాలంటీర్ ఉద్యోగాలను తీసేశారు. బెవరేజ్ కార్పొరేషన్లో పద్దెనిమిది వేల మంది ఉద్యోగులను తొలగించారు. ఫైబర్ నెట్, ఏపీఎండిసి, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్, వైద్యారోగ్య శాఖ ఇలా వేల సంఖ్యలో ఉద్యోగాలను తొలగించారు. ఇవన్నీ ఒక ఎత్తైతే గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులను వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల్లో సర్దుబాటు చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. తద్వారా ఆయా విభాగాల్లో ఏర్పడేటువంటి ఖాళీలను పూర్తిగా కుదిస్తున్నారు. ఇది ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఆర్థిక విధ్వంసాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ విధంగా ఆరోపించడం జరిగింది.